Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో రెపరెపలాడిన మువ్వల జెండా. జాతీయ జెండా పట్ల గౌరవ భావాన్ని పెంపొందించడం లక్ష్యంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఫరూక్. నాయి బ్రాహ్మణులకు అండగా సెలూన్ షాపులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్. నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి చంద్రన్న ప్రభుత్వం కట్టుబడి ఉందన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల నుంచి భీమవరం వెళ్లే దారిలో నిప్పులవాగు బ్రిడ్జిపై ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నీరు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్న సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల డిపోను సందర్శించిన జోనల్ చైర్మన్ నాగరాజు. ప్రయాణికులకు సమస్యలు తలెత్తకుండా చూడండి, ఉచిత బస్సు ప్రయాణం సర్వం సిద్ధం అని జోనల్ చైర్మన్ నాగరాజు వెల్లడి. శ్రీశైలం జలాశయం 4 గేట్ల ఎత్తివేత. 10 అడుగుల మేర గేట్లు ఎత్తి నీటిని దిగువ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు విడుదల. నంద్యాల పట్టణ కేంద్రంలోని నేషనల్ డిగ్రీ కళాశాల నందు అమ్మాయిలకు ఆత్మరక్షణ కొరకు సెల్ఫ్ డిఫెన్స్ అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న సిఐ జయరాం, డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. జాతీయ నూలు పురుగుల నిర్మూలన దినోత్సవం. విద్యార్థులకు నూలు పురుగుల మందులు పంపిణీ. విద్యార్థులు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలన్న మంత్రి ఫరూక్. బనగానపల్లిలో నాయి బ్రాహ్మణ సోదరులతో కలిసి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మంత్రి BC Janardhan Reddy.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.